PR న్యూస్కి స్వాగతం. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మంగళవారం అంగన్వాడీ టీచర్స్కి ఇచ్చే జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమం 120 రోజుల సర్టిఫికేట్ శిక్షణ కార్యక్రమమును ఉలవపాడులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల విద్యా అధికారులు శివనాగేశ్వరరావు, రమణయ్యలు ప్రారంభించారు. జిల్లా resource persons K Ramesh, G రమేష్లు పలు అంశాలపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. తదుపరి అంగన్వాడీ రిసోర్స్ పర్సన్స్ అంజమ్మ, విజయలక్ష్మి, నాగలక్ష్మిలు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. 77 మంది అంగన్వాడీ టీచర్స్ ఈ శిక్షణ తీసుకునేందుకు హాజరయ్యారు. ఏర్పాటు చేసిన శిక్షణ, భోజన వసతి ఏర్పాట్లపై అంగన్వాడీ టీచర్స్ సంతృప్తి వ్యక్తం చేశారు.
మీరందరూ కూడా చెప్తే విన్నట్టు కాకుండా యాక్టివ్గా మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. మీ మేడం గారు వచ్చిన తర్వాత ఆ మెటీరియల్ కూడా తీసుకొస్తున్నారు. నిన్ననే ఇచ్చారు నెల్లూరులో. మరి ఏమేమి మెటీరియల్ ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది కూడా వచ్చిన తర్వాత మనకు అర్థమవుతుంది. రెగ్యులర్గా చేసే యాక్టివిటీసే కాబట్టి ప్రోగ్రామ్ని ఆబ్సెంట్ కాకుండా చూడండి.
గుడ్ మార్నింగ్ మా. ఈరోజు మనము జ్ఞానజ్యోతి శీర్షికన అదే ఈ జ్ఞానజ్యోతి అనే ట్రైనింగ్ సెషన్లో మనం నేర్చుకోబోయేది PP1, PP2. ఇంకా ప్రీ స్కూల్స్ ఏ విధంగా నడపాలి, ఏ విధంగా మనము ఎలిమెంటరీ స్కూల్ తోటి అనుసంధానం కావాలి అనే విషయాల గురించి మనం నేర్చుకోబోతున్నాము. కాబట్టి దయచేసి ఏ ఒక్కరూ కూడా, నేను ఒక్కటే చెప్తాను ఎప్పుడు కూడాను, పదే పదే చెప్పి మీకు ఏమైనా ఇసుగు అనిపిస్తుందేమో నాకైతే తెలియదు, నాకు మాత్రం అట్లానే ఉండాలి. డిసిప్లిన్ అనేది మాత్రం చాలా చాలా ముఖ్యం మనకు. ముందు మనం డిసిప్లిన్గా ఉంటేనే మనం అవతల పోయి మన పిల్లలకు మాట్లాడించగలుగుతాము, చెప్పగలుగుతాము. మనమే మాట్లాడేసుకుంటా కూర్చుంటా ఉంటే బిల్డింగ్ రీసౌండ్ ఇస్తుంది, మాట్లాడకూడదు అనేది ఒకటి. తర్వాత మనమే కాదు ఇక్కడ ఉంది ఒకటి, అది ఒకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అవతల క్లాసులు జరుగుతాయి ఒకటి ఉంటుంది. తర్వాత మనతో పాటుగా మాస్టర్స్ కూడా వచ్చున్నారు ఇక్కడ. వీళ్ళ దగ్గర అసలు సమన్వయం అనేదే లేదు. రేపొద్దున వీళ్ళు ఏ పని చేస్తారనేటువంటిది మిగతా వాళ్ళ దృష్టిలో మనము ఎంత డిగ్నిటీగా ఉండాలి అనేది ముందు ఇక్కడి నుంచి మీరు నేర్చుకుంటే మన పిల్లలకు కూడా నేర్పగలుగుతారు. మాట్లాడుకోవద్దని మనం అనం, కాకపోతే దానికంటూ ఒక టైం ఇస్తారు. ఆ ఫ్రీ టైంలో మీరు ఎంతైనా మాట్లాడుకోండి, దానికి నేనేం కాదన్న. కానీ కేవలం ఒక సెషన్ జరిగేటప్పుడు సెషన్ కోసమే వినండి, సెషన్ గురించే రాసుకోండి, ఏ విధంగా నడపాలి రేపొద్దున అనేటువంటిది నేర్చుకోండి. మీరు పోయి రేపటి పిల్లల్ని భవిష్యత్తుని తీర్చిదిద్దే ముందు పిల్లర్స్ మీరే కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఈరోజు జరిగే ఈ 6 డేస్ జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీరు అనుభవించి చేస్తేనే, అభ్యాసం చేస్తేనే పిల్లలకు నేర్పగలుగుతారు.
ఈ సాల్ట్ ప్రోగ్రాం మన స్కూల్ ఎడ్యుకేషన్ తోటి కలిపి నిర్వహించడం మంచిదేను. అదేవిధంగా మీరందరూ మీకు సంబంధించినటువంటి విషయాలన్నీ నేర్చుకోగలరని కోరుకుంటున్నాను. మీరు ఈ విధంగా పూర్తిగా హాజరైనారు కాబట్టి మీరు ఈ శిక్షణా తరగతులని సద్వినియోగం చేసుకొని మంచిగా ఉపయోగించుకోగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సాల్ట్ శిక్షణా కార్యక్రమం మామూలుగా ప్రాథమిక విద్యను ఏంటంటే అంగన్వాడీ విద్యతోటి ఆ రెండు కలిసి మిళితం చేసి భవిష్యత్తులో ఏంటంటే ఆ కార్యక్రమాన్ని సాగనంపాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమాన్ని వరల్డ్ బ్యాంక్ యొక్క ప్రోద్బలంతో ఇది స్టార్ట్ అయింది. కాబట్టి దాంట్లో ఏంటంటే విద్యాశాఖ కానీ లేకపోతే మహిళా సంక్షేమ శాఖ కానీ రెండు సంయుక్తంగా దాన్ని విజయవంతంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ.